Audio Jungle.
నమస్తే అండి, నా పేరు గోనెల రామారావు. ఇటీవల జరిగిన జార్ఖండ్ స్టేట్లోని జంషెడ్పూర్లో పవర్ లిఫ్టింగ్ పోటీల్లో మా పాప సెకండ్ ప్రైజ్ గోనెల స్పందన సిల్వర్ మెడల్ సంపాదించినందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీన్ని సహకరించిన మీడియా వారికి, పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు స్పందన, ఎన్టీఆర్ జిల్లా. ఇటీవల జార్ఖండ్లో జరిగిన జంషెడ్పూర్లో జరిగిన National Indian Power Lifting Federation కాంపిటీషన్లో నేషనల్ లెవెల్లో సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఈ సందర్భంగా కోచ్కి అండ్ నాకు ఎంతో సహకరించిన తల్లిదండ్రులకి అండ్ మిగిలిన వాళ్ళ సభ్యులకి, రాష్ట్ర స్థాయిలో పోటీలో గెలిచినప్పుడు నన్ను సన్మానం చేసి నన్ను ప్రోత్సహించిన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ, మీడియా సభ్యులకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.